క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక ఆరోగ్యానికి దోహదపడతాయని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. పెద్దేముల్ మండలం జెడ్పీ హైస్కూల్ ప్రాంగణంలో మండల స్థాయి క్రీడా పోటీలను మనోహర్ రెడ్డి ప్రారంభించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని, అందుకు తల్లిదండ్రులు కూడా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ మధులత, జెడ్పీటీసీ దారాసింగ్, డాక్టర్ సంపత్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శోభారాణి, వివిధ స్కూల్ ప్రధానోపాధ్యాయులు, టీచర్లు, పీఈటీలు తదితరులు పాల్గొన్నారు.
అనేటటువంటి ఉత్సాహంతో మన యొక్క ముఖ్య అతిథులకు గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు. ఆ యొక్క చిన్నారి విద్యార్థుల యొక్క వందనాన్ని
మహిళా సమాఖ్య అధ్యక్షురాలు శ్రీమతి శోభా రాణి గారికి, స్కూల్ అసిస్టెంట్ సోషల్ శ్రీమతి
శిక్ష పొందినటువంటి విద్యార్థులు పొందినట్లయితే మీకు కవాతును ప్రదర్శిస్తారు. ఆ విధంగా మీకు వందన సమర్పణను మీకు సమర్పిస్తున్నాం. మాకు మా భవిష్యత్తుకు మీరు అండదండలుగా ఉండాలి. ప్రయోజకులైనంత వరకు కూడా మిమ్మల్ని తీసుకుని వెళ్ళేటటువంటి బాధ్యత మాది అని గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నటువంటి నాయకులు వారి యొక్క వందనాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. విద్యార్థులు చాలా చక్కగా చేస్తున్నారు. చాలా పాఠశాల పీటీ వైపాలకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అదేవిధంగా మిగతా పాఠశాల నుంచి స్థానిక జెడ్పిహెచ్ఎస్ సత్తేపల్లి పాఠశాల నుంచి వస్తున్నారు. అదేవిధంగా మండల స్థాయిలో క్రీడల విద్యార్థిని విద్యార్థులు, అమ్మాయిలు యూనిఫామ్ చక్కగా ధరించి విద్యార్థులందరూ కూడా గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు. మాకు ఆటలంటే చాలా ఇష్టం. ఆటలు ఆడుతూ చదువుకోవాలంటే మరీ ఇష్టం. అటువంటి మాకు మీరు
ముఖ్యంగా క్రీడలు అనేది ఈరోజు చదువుతో పాటు చదువు మనిషికి ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అదేవిధంగా ఖచ్చితంగా ఒక పార్ట్లో మనం ఆడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కొంతమంది చూసుకొని చదువు పైన ఏ విధమైనటువంటి ఇంట్రెస్ట్ పెడతామో క్రీడల పైన కూడా అదే విధంగా కొంతమంది అదే విధంగా ఆ క్రీడల పైన దృష్టి పెట్టి వాళ్ళ క్రీడలో ఇలాంటి క్రీడలు మాత్రం చాలా ఉపయోగపడతాయి. అందులో ఈ మారుమూల గ్రామంలో వెనుకబడినటువంటి పెద్దేముల్ మండలంలో ఇలాంటి క్రీడలు నిర్వహించడం చాలా అవసరం కూడా. తప్పకుండా ఈ ప్రోగ్రామ్స్ కు నా వంతు తప్పకుండా సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. ఈ రోజు పెద్దేముల్ మండలం స్టార్ట్ అయింది. దీన్ని ఇప్పుడే రవణ చెప్పిండు, ఖచ్చితంగా తాండూరులో స్టార్ట్ చేస్తానని చెప్పి. తాండూరులోనే కాకుండా యావత్ ప్రతి మండలంలో ప్రతి స్కూల్ నుంచి వాళ్ళ లోపల ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని బయటికి తీసే విధంగా ఖచ్చితంగా నా వంతు నేను ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, యాలాల మండలం కానీ బస్సు లేని పక్షంలో కూడా ఖచ్చితంగా ఇక్కడ ఇండోర్ స్టేడియం నా వంతు కూడా నేను ఖచ్చితంగా నా సిడిపి ఫండ్స్ కూడా నేను కట్టేయడానికి ముందుంటానని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న వాళ్ళ మేజర్ గా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళమే. మీరు కూడా రేపు మంచి ఫ్యూచర్ ఉంటది. మీరు కష్టపడి పనిచేయండి, కష్టపడి చదవండి, ఇష్టంతో మీ క్రీడా రంగంలో కూడా ఈ రోజు.